Hi hello viewers, welcome back to the my channel Villagepilla24. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నిన్న మొన్న వడియాలు వేశారని పోస్ట్ చేశాను కదా వీడియో. ఇంకా ఈరోజు అయితే ఆ వడియాల్ని తీసి ఎలా స్టోర్ చేసుకుంటాం అనేది వీడియో అయితే తీసాను. ఇంకా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా ఎవరన్నా కొత్త వాళ్ళు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే వడియాలు వేసిన రోజు ఇంకా నెక్స్ట్ డే 2 డేస్ అయితే బాగా ఎండనిచ్చాం వడియాల్ని. ఇంకా థర్డ్ డే ఎర్లీ మార్నింగ్ అయితే వడియాలను అయితే తీసేస్తూ ఉన్నాము. మనం వడియాలు వేసిన సైడ్ కాకుండా వెనక సైడ్ అయితే శారీని తిప్పేసి వాటర్ని అయితే బాగా చల్లాలి ఫ్రెండ్స్. శారీ మొత్తం బాగా తడిచే విధంగా వాటర్ని అయితే ఫుల్గా చల్లుకోవాలి. ఇంకా చల్లుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే వదిలేయాలి ఫ్రెండ్స్. వడియాలు అయితే బాగా నానుతాయి. ఇంకా నానిన తర్వాత తీస్తే ఫాస్ట్గా వచ్చేస్తాయి. ఇంకా ఇదైతే ఇంకొక శారీ ఫ్రెండ్స్. 2 శారీస్ కదా మనం వేసింది, వైట్ కలర్ ఆరెంజ్ కలర్ వడియాలు. ఇంకా ఆ శారీలో ఉన్న వడియాలు తీసేసిన తర్వాత ఈ శారీలోటివి కూడా తీయాలి. ఇంకా ఇక్కడైతే చూడండి, 5 మినిట్స్ అవ్వగానే నేను అమ్మ ఇద్దరం అయితే వడియాలు తీసేద్దామని కూర్చో ఉన్నాము. ఫాస్ట్ ఫాస్ట్గా వడియాలు తీసేసి ఇంకొక శారీ కూడా తీసేద్దామని ఇంకా ఇద్దరం అయితే తీస్తూ కూర్చున్నాం ఫ్రెండ్స్. వడియాలు అయితే బాగా వచ్చేస్తున్నాయి. ఇంకా ఫాస్ట్గా తీసేస్తూ ఉన్నాం అమ్మ నేను. ఎంతమంది ఈ సమ్మర్లో వడియాలు వేసుకున్నారు ఫ్రెండ్స్ ఈ ఇయర్ సమ్మర్కి? మేమైతే సమ్మర్ అయిపోయిన తర్వాత వడియాలు అయితే వేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ అయితే అమ్మ వేస్తూనే ఉంటుంది వడియాలు. ఇంకా ఈ ఇయర్కి అయితే సమ్మర్ వెళ్ళిపోయిన తర్వాత వేసింది, 2 డేస్ అయితే వేసింది ఫ్రెండ్స్. ఇంకొక రోజు కూడా వేద్దాం అనుకున్నాం. ఇంకా క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది, వర్షం వచ్చేటట్టు అయితే ఉంది. అందుకోసం ఇంకా వడియాలు అయితే వేయడం స్టాప్ చేసాం. ఈ ఇయర్కి చాలులే ఇవి అని ఇంకా ఈ 2 డేస్ వేసిన వడియాలను అయితే తీసేసి స్టోర్ చేసుకుంటే సరిపోతుందిలే అని ఇంకా వద్దనుకున్నాం వేయడం. లేకుంటే ఈరోజు అయితే నేను అలసందల వడియాలు అయితే వేద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నైట్ నుంచి సన్న చినుకులు అయితే పడతా ఉన్నాయి, ఎందుకులే వేయడం అని ఇంకా స్టాప్ చేసేసాను వేయడం. అయితే వేసిన వేస్ట్ ఆరవు వడియాలని వేయట్లేదు. ఇంకా బాబునైతే రెడీ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ లేపి ఇంకా పాలు అయితే తాపిచ్చేసి స్నానం చేయించేసి టిఫిన్ అయితే తినిపించేసాను. ఇడ్లీ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయితే తినిపించేసి రెడీ చేసేసాను. రోజు అంగన్వాడీ స్కూల్కి అయితే వెళ్తాడు ఫ్రెండ్స్ బాబు. ఇంకా స్కూల్ దగ్గర అయితే వదిలేసి రావాలి బాబుని. అమ్మ అయితే నువ్వు వెళ్ళు స్కూల్ దగ్గర వదిలేసి రాపో, నేను వడియాలు తీస్తూ ఉంటాను అని చెప్పింది. సరేలేమ్మా అని కొన్ని వడియాలు అయితే తీసేసి వెళ్తాను అని ఇంకా వడియాలు అయితే తీస్తూ ఉన్నాను. ఫాస్ట్గా అయితే వచ్చేస్తున్నాయి కదా, అందుకని ఇంకా తీసేస్తూ ఉన్నాను.
ఈ విధంగా మనం తీసుకున్న వడియాలను అయితే ఈ విధంగా తీసేస్తూ ఉంటాం కదా. తీసేసిన వడియాల్ని ఒక క్లీన్ క్లాత్ అయితే తీసుకొని మనం వాటిపైన అయితే ఆరేసేయాలి ఫ్రెండ్స్. ఫాస్ట్గా అయితే ఆరిపోతాయి. కొన్ని కొన్ని తీయగానే మనం ఆరేసేస్తూ ఉంటే ఇంకా ఆరిపోతాయి. క్లైమేట్ అయితే కూల్గా ఉంది కదా ఈరోజు, ఇంకా త్వరగా ఆరిపోవాలని నేనైతే తీసిన వడియాలు తీసినట్టుగా ఆరేసేస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడైతే చూడండి, దగ్గర నుంచి అయితే చూపిస్తూ ఉన్నాను ఎలా వస్తున్నాయి వడియాలు అనేది. సో చూడండి, బాగా వచ్చేస్తున్నాయి కదా. ఇంకా ఈ విధంగా తీసేసిన తర్వాత నేనైతే పక్కనే ఒక క్లాత్ అయితే వేసుకున్నాను ఆరబెట్టడానికి వడియాలు. దానిపైన అయితే తీసుకొచ్చి వేసేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఆరేసేసిన తర్వాత ఇంకా ఇంకొన్ని వడియాలు అయితే తీస్తూ ఉన్నాం. ఇంకా అమ్మ అయితే నువ్వు వెళ్ళి బాబును వదిలేసి రాపో స్కూల్ దగ్గర, నేను తీస్తూ ఉంటాను అంటే సరే అని నేను ఇంకా బాబునైతే పిలుచుకొని అంగన్వాడీ స్కూల్ దగ్గరకు అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా బాబు అయితే స్కూల్ దగ్గర అయితే ఉన్నాడు. ఇక్కడ టీచర్ వచ్చి సిట్ స్టాండ్ అయితే నేర్పిస్తూ ఉన్నారు పిల్లలకి. అంగన్వాడీ టీచర్ ఎవరో కాదు ఫ్రెండ్స్, మా నాన్న వాళ్ళ రెండో చెల్లె అత్తమ్మ. ఇంకా ఇంటి దగ్గరకు అయితే వచ్చేసి మిగతా వడియాలు అయితే తీసేసాను. తీసేసిన తర్వాత ఇంకా కాసేపు అయితే ఆరనిచ్చాను ఫ్రెండ్స్ మిద్ది పైనే. ఇంకా సన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అందుకోసం ఇంటి లోపలికైతే తీసుకొచ్చేసి ఫ్యాన్ కింద అయితే ఆరనిచ్చేసాం. ఫ్యాన్ కింద అయితే ఆరుతూ ఉన్నాయి ఇప్పుడు వడియాలు. ఇంకా బాబు అయితే వచ్చాడు 12:30కి స్కూల్ నుంచి. రాగానే వాటర్ మిలన్ అయితే కోసిచ్చాను. ఇంకా రెండు ముక్కలు తినగానే నాకు వద్దు అనేసాడు. సరే జ్యూస్ చేసి ఇచ్చేదా తాగుతావా అంటే చేసి అమ్మా అన్నాడు. సరే అని ఇంకా వాటర్ మిలన్ ముక్కలను అయితే కోసేసి కొంచెం చక్కెర అయితే వేసి మిక్సీ పట్టేసి బాబు కోసం జ్యూస్ అయితే రెడీ చేసేస్తూ ఉన్నాను. ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్ వాటర్ మిలన్ జ్యూస్? నాకైతే వాటర్ మిలన్ జ్యూస్ అస్సలు నచ్చదు. వాటర్ మిలన్ తినడం ఒకటే నచ్చుతుంది, ఇంకా జ్యూస్ చేస్తే అస్సలు నచ్చదు ఫ్రెండ్స్.
బాబుకైతే జ్యూస్ వేసి ఇచ్చేసాను గ్లాస్లో. కొంచెం అయితే తాగాడు, ఇంకా పక్కన పెట్టేశాడు. మళ్ళీ అంగన్వాడీ టీచర్ అయితే ఫోన్ చేసి బాబుని పిలుచుకొని రా స్కూల్ దగ్గరికి, నును పురుగుల ట్యాబ్లెట్ అయితే వేయాలి అంటే సరే అని పిలుచుకొచ్చేసాను. ఇక్కడ చూడండి, అందరి పిల్లలకి నును పురుగుల ట్యాబ్లెట్ అయితే వేస్తూ ఉన్నారు. బాబుకు కూడా ఒక ట్యాబ్లెట్ అయితే నోట్లో వేశారు. అవి ఆ ట్యాబ్లెట్ వచ్చి నమిలి తినేయాలంట. ఇంకా బాబుకైతే చెప్తా ఉన్నారు నర్సు, నమిలేసి మింగేయని. ఇంకా బాబు అయితే నములుతూ ఉన్నాడు. ఎవ్రీ మంత్ అయితే వస్తుంది ఫ్రెండ్స్ 104 వ్యాన్ మా ఊరికి వచ్చి అందరికీ అయితే చెక్ చేసి ట్యాబ్లెట్స్ అయితే ఇస్తూ ఉంటారు. ఇంకా బాబునైతే అక్కడ నుంచి పిలుచుకొచ్చేసాను. ఇంకా ట్యాబ్లెట్లు అయితే బాగా నమిలాడు కానీ వాడు మింగలేదు ఫ్రెండ్స్, ఊసేసాడు. మింగు అంటే మింగలేదు నూనె పురుగుల ట్యాబ్లెట్ని, ఇంటికి వచ్చేసి ఊసేసాడు. వడియాలు అయితే ఆరిపోయాయి ఫ్రెండ్స్. ఆరిన వడియాలను అయితే ఈ విధంగా బకెట్లో అయితే స్టోర్ చేసుకుంటా ఉన్నాము. ఇంకొక శారీ కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంకా లంచ్ అయితే తినేసిన తర్వాత ఇంకొక శారీలో ఉన్న వడియాలని కూడా తీసేయాలి. తీసేసి ఈ విధంగానే ఆరబెట్టి బకెట్లో అయితే స్టోర్ చేసుకోవాలి. ఈ బకెట్ అయితే మొన్న తీసుకున్నాను ఫ్రెండ్స్, మా ఊర్లో ప్లాస్టిక్ సామాన్ల వ్యాన్ అయితే వచ్చింది అమ్మడానికి. ఇంకా అక్కడ ఏది తీసుకున్నా 100 రూపీసే అంటే ఈ బకెట్ అయితే బాగా నచ్చింది నాకు. ఏమన్నా స్నాక్స్ అవి వేసి పెట్టుకుందామని తీసుకున్నాను. ఇంకా అమ్మ అయితే వడియాలు వేసుకుంటాను అంటే సరే మా వేసుకొని ఇంకా అమ్మకైతే ఇచ్చేసాను. చూడండి, అమ్మ అయితే ఇంకా వడియాలను అయితే వేసేసింది. ఇంకా నేనైతే కొన్ని వడియాలని తీసుకొని వేయిస్తాను మా, ఫ్రై చేసుకొని అన్నంలో నంచుకొని తింటాను అంటే మా అమ్మ అయితే ఇప్పుడే వద్దు అని చెప్పింది. పప్పు పచ్చడి అప్పుడు చేసినప్పుడు వేయించుదులే అన్నది. లేదు నేను ఈరోజే ఫ్రై చేస్తానని ఇంకా స్టవ్ అయితే వెలిగించేసి కడాయి పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి చూడండి వడియాలను అయితే వేయించేస్తూ ఉన్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ వడియాలు పప్పులో అయితే. ఇంకా చూడండి, నేనైతే వేయించేసి టేస్ట్ కూడా చూసేసాను. వడియాలను అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా సరే అని లంచ్ అయితే పెట్టుకున్నాను. అన్నము, బెండకాయ పులుసు, ఇంకా వడియాలు మూడు అయితే పెట్టుకొని ఇంకా లంచ్ తినేసిన తర్వాత మిద్ది పైకి అయితే వెళ్ళిపోయాను ఇంకొక శారీ తీసుకొని. ఇంకా ఇక్కడైతే చూడండి, అమ్మ అయితే వాటర్ చల్లిచ్చేస్తుంది. ఒక బకెట్లో ఫుల్ అయితే వాటర్ తీసుకొచ్చేసాను నేను. ఇంకా అమ్మ అయితే వాటర్ బాగా చల్లి నానబెడుతుంది. ఒక 5 మినిట్స్ నానితే చాలు ఫ్రెండ్స్. ఈ వాటర్ చల్లిన తర్వాత 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా వడియాలను అయితే తీసేస్తే సరిపోతుంది. చూడండి చాలా బాగా వచ్చేస్తున్నాయి కదా, ఈ విధంగా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ ఫాస్ట్గా. ఇంకా నేను అమ్మ అయితే తీసేస్తూ ఉన్నాం.
ఇంకా తీసిన వడియాలు తీసినట్టుగా ఒక క్లాత్ అయితే వేసేసి ఇంకా మిద్ది పైన నేను దానిపైన అయితే ఆరేసేస్తూ ఉన్నాను. ఒక ముద్దలా కాకుండా పల్చగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పల్చగా వేసి మనం ఆరబెట్టుకోవాలి, త్వరగా ఆరిపోతాయి. ఇంకా ఈరోజు అయితే ఎండ తక్కువ ఉంది కాబట్టి ఇంకా ఈ విధంగా పల్చగా వేసుకోవాలి. దూరం దూరం వేసుకుంటే ఫాస్ట్గా అయితే ఆరుతాయి. ఆరేసేసి మళ్ళీ వచ్చి తీస్తూ ఉన్నాను వడియాలు నేను. ఇవి ఆరెంజ్ కలర్ వడియాలు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు కన్నా వర్షం పడే క్లైమేట్ కన్నా లేకుండా ఉంటే ఈరోజు కూడా వడియాలు వేసేవాళ్ళం. వైట్ ఆరెంజ్ వేసాం కదా, గ్రీన్ కలర్ వేయాలనుకొని ఉంది అమ్మ. ఇంకా గ్రీన్ కలర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది ఫ్రెండ్స్, వర్షం పడుతుందని ఇంకా వడియాలు అయితే స్టాప్ చేసాం ఇయర్కి. చూడండి, ఇంకా తీసిన వడియాలు తీసినట్టుగా నేనైతే ఆరేసేస్తూ ఉన్నాను. ఇంకా ఫాస్ట్గా అయితే అమ్మ నేను వడియాలను అయితే తీసేసాం. ఇంకా శారీ మొత్తం అయితే చూడండి కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఈ శారీని వాటర్లో కాసేపు అయితే నానబెట్టేసి వాష్ చేస్తే క్లీన్ అయిపోతుంది శారీ. ఇంకా వడియాలను అయితే ఆరేసేసాను ఫ్రెండ్స్. ఈ విధంగా ఆరేసాను. ఇంకా కాసేపు అయితే చూసుకున్నాను కోతులు ఏం రాకుండా. కోతులు అయితే మిద్ది పైన వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. అందుకోసం ఇంకా కర్ర అయితే తీసుకొని కాసేపు కోతుల్ని తరుముతూ ఇంకా ఆరబెట్టాను వడియాల్ని. చూడండి లైట్గా అయితే ఆరాయి. ఇంకా మళ్ళీ సన్న చినుకులు అయితే స్టార్ట్ అయిపోయాయని ఇంకా కిందకైతే తీసుకొచ్చేసి ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టేస్తూ ఉన్నాం నేను అమ్మ. ఇంకా ఈ విధంగా ఆరాయి ఫ్రెండ్స్. ఒక నైట్ అంతా అలాగే పెట్టేసాం, నైట్ అంతా ఆరిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చూడండి బకెట్లో అయితే వేసేసి వడియాలను అయితే స్టోర్ చేసాం. కొంచెం తక్కువ బకెట్ వడియాలు అయితే వచ్చేసాయి. 2 డేస్ వేసాము. ఒక 3.5 కేజీస్ వరకు అయితే వడియాలు ఫ్రెండ్స్. ఇవి 3.5 కేజీ పిండితో వేసిన వడియాలు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.